అండి నమస్తే, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే క్యారెట్తో సగ్గుబియ్యం పాయసం నేర్చుకుందామా. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో అరకప్పు సగ్గుబియ్యాన్ని వేసేసుకొని 1-2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టేసుకోవాలి. అప్పుడు ఇలా సాఫ్ట్గా తయారైపోతాయండి. అలాగే తురుముకున్న క్యారెట్ ఒక కప్పు దాకా తీసుకోండి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. ముందుగా జీడిపప్పు బాదం పలుకులను వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాక దీంట్లోనే కిస్మిస్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకొని వీటిని మనం వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా అన్నీ ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక మనం ఇదే బాండీలో ఇందాక గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తరుగు ఉంది కదా, దీంట్లో వేసేసుకొని క్యారెట్ అనేది సాఫ్ట్గా తయారైనంత వరకు కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సాఫ్ట్గా తయారైపోయాక వీటిని కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే బాండీలో 2 కప్పుల వాటర్ని వేసుకోండి. అరకప్పు సగ్గుబియ్యానికి 2 కప్పుల వాటర్ సరిపోతాయి. ఇప్పుడు వీటిని రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ఇందాక నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకొని సగ్గుబియ్యం కొంచెం బాగా సాఫ్ట్గా తయారైనంత వరకు ఉడికించేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా తయారైంది అని అనిపిస్తే మనం దీంట్లో ఇందాక వేయించి పెట్టుకున్న క్యారెట్ తరుగు ఉంది కదా, దీంట్లో వేసేసుకోండి. ఈ క్యారెట్ తరుగు కూడా దీంట్లో వేసేసుకొని క్యారెట్ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా బాగా కుక్ చేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకోవడం వలన సగ్గుబియ్యం అనేది త్వరగా ఉడికిపోతాయండి. మనకి త్వరగా sweet చేయాలనిపిస్తే ఈ స్వీట్ని మనం తయారు చేసుకోవచ్చు. క్యారెట్ కూడా సాఫ్ట్గా తయారైపోయాక దీంట్లో ఒక కప్ చిక్కటి పాలని వేసుకోండి. కాచి చల్లార్చుకున్న పాలైనా పర్లేదు, లేదా నార్మల్గా పచ్చి పాలైనా బాగానే ఉంటాయండి. ఇప్పుడు వీటినన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసేసుకొని బాగా దగ్గర పడేంత వరకు కూడా మళ్ళీ ఉడికించేసుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఒక కప్ తురుముకున్న బెల్లాన్ని వేసేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం అంతా కరిగే వరకు బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లో ఇలాచీ పౌడర్ని, జీడిపప్పు పలుకుల్ని వేసేసుకొని ఇప్పుడు మిక్స్ చేసేసుకొని వీటిని మనం వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఏదర్ మనం వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసి చాలా చల్లగా తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా చూసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.